Good morning daddies, good morning. మీరు రిఫరల్స్ ఇప్పుడు తీసుకుంటున్నారు కదా, మన రిఫరల్స్ ఏమున్నాయో అవి ఎక్స్చేంజ్ కావచ్చు, స్టేకింగ్ వర్డ్స్ కావచ్చు, స్కై అండర్ కావచ్చు, మన దగ్గర ఉన్న ఇవే, ఇంక పెద్దగా ఏం రావు. వ్యాలెట్ అనేది ఓకే, వ్యాలెట్ వస్తుంది, ఆ వ్యాలెట్ తీసుకోండి. అయితే ఈ రిఫరల్స్ని మీకు ఎవరైతే పంపించారో వాళ్ళ దగ్గర తీసుకునే ముందు ఒక్కసారి ఒకటికి 10 సార్లు ఆలోచించి తీసుకోండి. ఒకటికి 10 సార్లు ఆలోచించి తీసుకోండి. ఏంటి, మీరు ఫోన్ చేసిన వెంటనే ఆయన ఎత్తే పరిస్థితిలో ఉండే వ్యక్తా కాదా? మీరు ఫోన్ చేస్తే ఆ సబ్జెక్టుకి సంబంధించిన డీటెయిల్స్ చెప్పగలడా లేదా? మీరు ఫోన్ చేస్తే మీకు సమయం ఇవ్వగలడా లేదా? మీరు ఫోన్ చేస్తే దాంట్లో ఏవైనా సమస్యలు వచ్చాయంటే ఆ సమస్యల్ని సాల్వ్ చేసి దాన్ని చెప్పగలడా లేదా? ఆ కంపెనీ దగ్గర నుంచి లేదు తెలుసుకొని మరో రకంగా మీకు అన్ని వివరాలు ఇవ్వగలడా లేదా? తప్పనిసరి చూడండి. అలాగే మీ జూనియర్ ఎవరైనా జాయిన్ చేసినప్పుడు నీకు ఫలానా విషయం తెలియకపోతే ఉండు మా సీనియర్ కాల్ చేస్తాను, ఆయన అయితే వివరంగా చెప్తాడు అని భరోసా ఇచ్చే సీనియర్ దగ్గర మాత్రమే జాయిన్ అవ్వండి. అంతేగాని వాట్సాప్లో రిఫరల్ వచ్చింది, గ్రూప్లో రిఫరల్ వచ్చింది, లేదంటే ఇంకో రకంగా రిఫరల్ వచ్చింది, ఎవరో తెలియదు నాకు పంపిస్తే జాయిన్ అయిపోయాను, అలా చేసుకుంటే నష్టపోతారు. ఏ రిఫరల్ వచ్చినా నష్టపోతారు. ఇది అందరికీ తెలియజేయండి. అలా వద్దు. నిజంగా మీకు ఖచ్చితంగా సర్వీస్ ఇవ్వగలంటే తీసుకోండి, లేదా మానేయండి. మీరు రిఫరల్స్ తీసుకున్నారంటే ఒక రిఫరల్ దాని అర్థం ఏంటో తెలుసా? మీరు ఆయనకు డబ్బులు ఇస్తున్నారని అర్థం. ఆయన రిఫరల్ని మీరు కొన్ని వందలు, కొన్ని పదులు, లేదంటే కొన్ని వందలు, కొన్ని వేలు, కుదిరితే కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చి ఆ రిఫరల్ని మీకు ఎవరు రిఫరల్ ఇచ్చారో ఆయన దగ్గర మీరు కొనుక్కుంటున్నారని అర్థం. మరి మీ రిఫరల్ ఎప్పుడైతే అవతల వాడి దగ్గర రిఫరల్ తీసుకున్నారో మీరు చేసే ప్రతి పని మీద వాళ్ళ కమిషన్ వెళ్తుంది. అంటే ఆ రిఫరల్ని చాలా ఖరీదు పెట్టుకుంటున్నారు మీరు. అంత ఖరీదు పెట్టుకునేటువంటి ఆ రిఫరల్ని ఏమీ తెలియకుండా ఏదో పిచ్చిగా వచ్చేసిందని అది దాన్ని చూసి దాంట్లో మీరు లాగిన్ అయిపోయి ఇదేంటి ఇదేంటి అటు ఫోన్ ఎత్తలేదు ఇలా మీరు బాధపడడం కంటే, అవి నాకు పంపించి డాడీ ఫోన్ ఎత్తలేదని నన్ను అడగడం కంటే, నా తాలూకు టైం తినేయడం కంటే నా టైం నాకు వదిలేయండి. మీ టైం మీరు వాడుకోవాలనుకుంటే మీకు రిఫర్లు ఇచ్చిన టైంని కూడా మీరు వాడుకోండి. రిఫరల్ విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచించండి.
ఒక రిఫరల్ తీసుకుంటున్నావంటే వాళ్ళకి వాళ్ళు మీకు లైఫ్ ఇవ్వడం కాదు, మీరే మీ సీనియర్కి లైఫ్ ఇస్తున్నారు. ఎందుకంటే మీరు చేసే ప్రతి పని మీద డబ్బు, మీ కింద ఉన్న ప్రతి పని మీద డబ్బు, కింద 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 25 లెవెల్స్ మీద వాళ్ళకి డబ్బు వెళ్తాయి. అంటే నువ్వెంత డబ్బు ఇచ్చి కొనుక్కుంటున్నావు దగ్గర రిఫరల్, ఒక రిఫరల్ని, ఇది ఆలోచించండి. అది ఆలోచించకుండా ఏదో రిఫరల్ ఇచ్చాడు కదా అని చెప్పేసి తీసేసుకుంటే మీరు గెలవలేరు, మీరు ఓడిపోతారు, మీకు ఏ డబ్బులు రావు. కొంతమంది మన కంపెనీలో ఉన్నారు, ఏదైనా ఒక రిఫరల్ వచ్చిందంటే చాలు మొత్తం గ్రూపులో పెడేస్తారు, మొత్తం ఫోన్లో ఉన్న అందరికీ పంపించేస్తారు. ఆ తర్వాత ఇంక దాని గురించి ఏం చెప్పరు. ఎందుకు? ఎంత వచ్చినా రావడమే కదా. ఆ రిఫరల్ మీద ఏదో రూపాయి వచ్చినా పైసా వచ్చినా ఏ వచ్చినా రావడమే కదా. ఆ తర్వాత మీరు ఇంకొందరు జాయిన్ అవ్వడం కాదు, మరొక రిఫరల్ తీసుకోవడానికి కావదు, మీకు అదే సర్వీస్ ఇవ్వరు. అలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితులను అవాయిడ్ చేయండి. ఎందుకంటే రానున్నది అద్భుతమైన భవిష్యత్తు. మన కంపెనీని చాలా స్ట్రాంగ్గా డిజైన్ చేసుకెళ్తున్నాం మనందరం. అంత స్ట్రాంగ్గా ఉన్నప్పుడు రెఫరల్ తీసుకోవడంలో మీరు ఇంత వీక్గా ఉన్నారనుకోండి, చాలా నష్టపోతారు. ఇక రానున్నవన్నీ కూడా అద్భుతమైన ఇన్కమ్ వచ్చేవి. డెఫినెట్లీగా పనికొచ్చేవాడి దగ్గర నుంచి, మీతో పని చేసేవాడి దగ్గర నుంచి, మీ చేత పని చేసేవాడి దగ్గర, పని చేయించుకునేవాడికే మీరు రిఫరల్ తీసుకోండి, లేదా తీసుకోకండి. మీ భవిష్యత్తు నా చేతిలో పెట్టకండి. మీ సంపాదన మొత్తం ఆయనకు తాకట్టు పెట్టకండి. Be careful. మళ్ళీ మళ్ళీ ఇది విని మా ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి. ఒక పెద్ద పలానా కంపెనీ పెద్ద లీడరు, పలానా కంపెనీ ఈయనకు 1000 మంది ఉన్నారు, లేదా 10,000 మంది టీం ఉంది, 10 లక్షల మంది టీం ఉంది, ఏం చేసుకుంటారు అవి? నీకు సర్వీస్ ఇవ్వలేనోడు ఎంత గొప్పడైతే ఎందుకు, ఎండు టాకుతో సమానం. నీకు సర్వీస్ ఇవ్వలేనోడు ఎండు టాకుతో సమానం. ఎంత పక్క కంపెనీలో ఎంత గొప్పడైనా మనకు అనవసరం, నీకు సర్వీస్ ఇవ్వాలా. సో మీ రిఫరల్ని కరెక్ట్గా చూసుకొని తీసుకోండి. Thank you. Be careful.